హాయ్ అండి, welcome to my channel. మీరందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు రెసిపీ వచ్చేసి చారు అరటికాయ వేపుడు అనమాట అండి. ఎలా ప్రిపేర్ చేయాలో ఏంటో ప్రాసెస్ అయితే చూపిస్తానండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని కడాయి అయితే పెట్టుకుని ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఈ ఆయిల్ అనేది కాస్త వేడైన తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే కొంచెం అంత మెంతులు అయితే వేసుకోవాలండి. ఇలా మెంతులు వేసుకోవడం వల్ల చారు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక 4-5 వెల్లుల్లి రెబ్బల్ని ఇలా ముక్కల్లా కట్ చేసి వేసుకోవాలండి. ఇలా ఇవన్నీ వేసిన తర్వాత కాసేపు ఫ్రై చేసుకోండి. మనకి ఇవన్నీ కూడా పచ్చివాసన పోయేలాగా మంచిగా ఫ్రై చేసుకోవాలి. చిన్న మంట మీద మాత్రమే కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. చూసారు కదా, ఇవన్నీ చక్కగా ఈ విధంగా బాగా ఫ్రై అవ్వాలన్నమాట అండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఒక ఎండుమిర్చిని ఇలా ముక్కల్లాగా కట్ చేసి వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ఒక 3 పచ్చిమిర్చిని ఇలా నిలువుగా కట్ చేసి వేసుకోవాలండి. మీరు ఒకవేళ కారం ఎక్కువ తినేటట్టు కనుకైతే ఇంకొక 2 పచ్చిమిర్చి అయితే యాడ్ చేసుకోండి. అలాగే చిన్నగా కట్ చేసిన అల్లం ముక్కలు కూడా వేసుకోవాలండి. ఇలా ఇవన్నీ వేసిన తర్వాత మంచిగా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా చిన్న మంట మీద కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఈ పచ్చిమిర్చి కూడా మంచిగా ఫ్రై అవ్వాలి. చూసారు కదా, ఈ విధంగా కాస్త ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం కొంచెం అంత కరివేపాకు అయితే వేసుకోవాలండి. ఇలా కరివేపాకు కూడా వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. మనకి తాలింపు అనేది మాడిపోకుండా మంచిగా చిన్న మంట మీద కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, మనకి మంచిగా ఫ్రై అయ్యాయి కదండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం సన్నగా నిలువుగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకోవాలండి. నేను వచ్చేసి మీడియం సైజు ఉల్లిపాయలు 3 అయితే తీసుకున్నానండి. చూసారు కదా, ఇలా ఉల్లిపాయలు కూడా వేసేసిన తర్వాత మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఈ ఉల్లిపాయలు అనేవి మనకి ఫ్రై అవుతున్నప్పుడే కొంచెం అంత సాల్ట్ అయితే వేసుకోవాలండి. ఇలా సాల్ట్ వేసుకోవడం వల్ల మనకి ఉల్లిపాయలు అనేవి తొందరగా ఫ్రై అవుతాయి అన్నమాట అండి. చూసారు కదా, ఇలా ఉప్పు కూడా వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు అనేవి మనకి మంచిగా ఫ్రై అవ్వాలండి. ఈ ఉల్లిపాయ ముక్కలు అనేవి మనకి ఆయిల్లో మగ్గితే సరిపోతుందండి. మరీ ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం అయితే లేదండి. చారులో ఇలా ఫ్రై అవుతేనే టేస్ట్ బాగుంటుందండి. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై అవుతే సరిపోతాయి అన్నమాట అండి. ఇప్పుడు ఇందులోకి మనం వాటర్ అయితే వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి నేను వచ్చేసి 5 గ్లాసుల వాటర్ అయితే వేసుకుంటున్నానండి.
మీరు ఎక్కువ మొత్తంలో చారు అయితే ప్రిపేర్ చేయాలనుకున్నప్పుడు ఇదే కొలతలతో కొంచెం పెంచుకుని అయితే చేసుకోండి. ఈ విధంగా చేశారంటే చారు చాలా పర్ఫెక్ట్గా చాలా టేస్టీగా అయితే వస్తుందండి. చూసారు కదా, ఇలా 5 గ్లాసుల వాటర్ అయితే వేసేసిన తర్వాత ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అనమాట అండి. చూసారు కదా, ఇలా నొక్కితే మన పిడికలంతా ఉండాలండి. ఇలా ఈ చింతపండుని శుభ్రంగా కడిగేసుకుని ఇప్పుడు ఈ వాటర్లోకి అయితే వేసేసుకోవాలండి. చూసారు కదా, ఇలా చింతపండు అయితే వేసేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం రుచికి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకోవాలండి. అలాగే కొంచెం అంత పసుపు కూడా వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు బెల్లం కూడా వేసుకుంటున్నానండి. ఇలా బెల్లం వేసుకోవడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి మనము కొంచెం అంత మిరియాల పొడి అయితే వేసుకోవాలండి. ఇలా మిరియాల పొడి వేసుకోవడం వల్ల మనకి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మనకి ఇప్పుడు శీతాకాలం అయితే స్టార్ట్ అయిపోతుంది కదండి. చాలామంది పిల్లలకి రొంప, దగ్గు ఇలా చాలా కఫం ప్రాబ్లమ్స్ ఇవన్నీ ఉంటాయి కదండి. అలాంటి వాళ్ళకి ఇలాంటి చారు అయితే ప్రిపేర్ చేసి పెట్టారంటే చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇప్పుడు ఇందులోకి మనం ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసిన తర్వాత ఇలా ఒకసారి బాగా కలుపుకొని మంచిగా మరిగించుకోవాలన్నమాట అండి. ఈ చారు అనేది బాగా తిరగబడి మరిగిందంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చూసారు కదా, ఈ విధంగా బాగా మరిగిన తర్వాత టేస్ట్ అయితే చూసి స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకోండి. మనం ప్రిపేర్ చేసిన చారులోకి అరటికాయ వేపుడు అయితే కాంబినేషన్ సూపర్ ఉంటుందండి. అరటికాయ వేపుడు ఎలా వేయాలో ప్రాసెస్ అయితే చూపిస్తానండి. ముందుగా ఒక బౌల్ నిండుగా వాటర్ అయితే తీసుకుని ఇందులోకి కొంచెం అంత ఉప్పు, కొంచెం అంత పసుపు అయితే వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోండి. మనకి చారులోకి అరటికాయ వేపుడు అయితే సూపర్ ఉంటుంది అనమాట అండి. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్లో చెప్పండి. నేను వచ్చేసి 2 అరటికాయలు అయితే తీసుకున్నానండి. చూసారు కదా, ఇలా 2 అరటికాయలు అయితే తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ అరటికాయ యొక్క పీల్ అయితే తీసేసుకోవాలండి. చూసారు కదా, ఇలా చూపిస్తున్న విధంగా అరటికాయ యొక్క పీల్ అయితే తీసేసుకోవాలి. ఈ విధంగా నీట్గా అయితే తీసేసుకోవాలండి. మీ దగ్గర పీలర్ ఉంటే పీలర్తో కూడా తీసేసుకోవచ్చు. నేనైతే చాక్తో తీస్తున్నాను. చూసారు కదా, ఇలా ఈ విధంగా పీల్ అయితే తీసేసుకోవాలండి. మొత్తం ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ అరటికాయని మనం పసుపు ఉప్పు కలిపిన వాటర్లోకి అయితే వేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా 2 అరటికాయల పీల్ అయితే తీసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ అరటికాయని 4 భాగాలుగా చేసుకోవాలండి. చూసారు కదా, ఇలా 4 భాగాలుగా చేసుకున్న తర్వాత ఈ విధంగా చక్రాల్లాగా కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఈ పీసెస్ అన్నీ కూడా మళ్ళీ పసుపు ఉప్పు కలిపిన వాటర్లోకి అయితే వేసేసుకోవాలండి. ఇలా వేసుకోవడం వల్ల మనకి నల్లబడకుండా అయితే ఉంటాయన్నమాట అండి. ఇదే విధంగా 2 అరటికాయలని కూడా నీట్గా కట్ చేసేసి పసుపు ఉప్పు కలిపిన వాటర్లోకి అయితే వేసేసుకున్నానండి. చూసారు కదా, ఇలా వేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోండి.
ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కడాయి అయితే పెట్టుకుని ఇందులోకి ఒక 2-3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఈ ఆయిల్ అనేది కాస్త వేడైన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం కొంచెం అంత ఆవాలు, కొంచెం అంత జీలకర్ర అయితే వేసుకోవాలండి. అలాగే కొంచెం అంత కరివేపాకు కూడా వేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా కరివేపాకు కూడా వేసేసుకున్న తర్వాత మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఒక నిమిషం పాటు చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఆల్రెడీ కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి అరటికాయ ముక్కల్ని. ఇప్పుడు ఈ అరటికాయ ముక్కల్ని ఇలా ఫ్రై అవుతున్న ఆయిల్లోకి అయితే వేసుకోవాలండి. ఇలా వాటర్ లేకుండా వేసుకోవాలన్నమాట అండి. చూసారు కదా, ఈ విధంగా అరటికాయ ముక్కలన్నీ కూడా వేసేసుకోవాలండి. ఈ అరటికాయ వేపుడు అనేది మనకి చారులోకి చాలా బాగుంటుంది. చారులోకి కాదండి, మజ్జిగ చారులోకి, పప్పు చారులోకి, ఎందులోకైనా కూడా సూపర్ కాంబినేషన్ అనమాట అండి. చాలా టేస్టీగా ఉంటుంది అనమాట అండి. చూసారు కదా, ఇలా మంచిగా ఒకసారి బాగా కలుపుకోవాలన్నమాట అండి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం రుచికి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకోవాలండి. ఇలా సాల్ట్ అయితే వేసుకున్న తర్వాత మంచిగా ఒకసారి బాగా కలుపుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి అయితే మగ్గించాలన్నమాట అండి. చూసారు కదా, అరటికాయ అనేది ఇలా బాగా మగ్గిపోయింది కదండి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉండాలండి. చూసారు కదా, మనకి అరటికాయ అనేది తొందరగానే మగ్గిపోతుందండి. ఈ విధంగా బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం కొంచెం అంత పసుపు అయితే వేసుకోవాలండి. ఇలా పసుపు అయితే వేసుకున్న తర్వాత మంచిగా బాగా కలుపుకోవాలండి. మనకి పసుపు అంతా కూడా ముక్కలకు పట్టేటట్టుగా మంచిగా బాగా కలుపుకోవాలండి. చూసారు కదా, పసుపు అయితే ఈ విధంగా బాగా పట్టిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం కారం అయితే వేసుకోవాలండి. నేను వచ్చేసి 1 టేబుల్ స్పూన్ కారం అయితే వేసుకున్నానండి. మీరైతే మీరు తినే కారానికి తగ్గట్టుగా అయితే కారం అయితే యాడ్ చేసుకోండి. ఇలా కారం వేసిన తర్వాత మంచిగా బాగా కలుపుకోవాలన్నమాట అండి. ఈ కారం అంతా కూడా ముక్కలకు పట్టేటట్టుగా మంచిగా కలుపుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనము స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలండి. చూసారు కదా, చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ విధంగా ప్రిపేర్ అయిపోయిన తర్వాత మనం సర్వ్ చేసుకోవడం అనమాట అండి. చూసారు కదా, ఎంతో టేస్టీ అయిన చారు, చారుకి కాంబినేషన్గా అరటికాయ వేపుడు అనమాట అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా చారు అరటికాయ వేపుడు కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే మాత్రం డెఫినెట్లీ ట్రై చేయండి. మనకి ఈ శీతాకాలంలో చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట అండి ఈ చారు అనేది. తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. Bye bye.